హ్మ్.
ఫస్ట్ నేను చెప్తున్నా, చిల్ అనే వర్డ్నే బూత్ చేసేసారు.
హ్మ్.
నేను నిజంగానే చిల్ అవుతున్నా.
హ్మ్. హ్మ్.
ఏంటంటే నేను చిల్ అవ్వకూడదా? నేను మనిషిని కాదా?
హ్మ్.
నేను నా చిన్నప్పటి నుంచి కష్టపడుతున్నాను నాన్న. When I am fourteen years still now ఇంకా కష్టపడుతున్నాను నేను.
అవును. హ్మ్.
నాకు నా జీవితానికి నేను చిల్లే అధికారం లేదా? నేను ఎంజాయ్ చేసే అధికారం లేదా?
అదే.
నాకు ఇష్టం వచ్చిన బట్టలు కట్టుకోవడానికి లేదా?
హ్మ్.
గుడికి వెళ్తా స్విమ్మింగ్ డ్రెస్ అయితే వేసుకెళ్ళట్లేదు కదా, స్విమ్మింగ్ వెళ్తా చీర కట్టుకుని వెళ్ళాం కదా, మాకు తెలియదా మాకు
<chuckles> హ్మ్. హ్మ్. హ్మ్.
కదా?
అవును. అవును.
నువ్వెవడరా అసలు? అది అది చాలా బ్లండర్ మిస్టేక్. నా విషయంలో అయితే మాత్రం చాలా జరిగింది.
ఆ!
నా స్టేజ్లో ఇంకొక ఆర్టిస్ట్ ఎవరైనా ఉండుంటే ఈరోజు ఇలా బయటకు వచ్చి ఉండేవాళ్ళు కాదు కదా.
అవును.
నన్ను అర్థం చేసుకున్నట్టు అందరిని అర్థం చేసుకోరు. ఎందుకంటే నేను ఇందాక కూడా చెప్పాను కదా, నేను ఏమున్నా నీకు తెలుసు, నేనేమున్నా తెలుసు, ఓపెన్, నేను ఇంతే అని చెప్పగలను.
హ్మ్. ఆ! ఆ! ఓపెన్. హ్మ్. హ్మ్.
నాకు ఆ ధైర్యం ఉంది, ఎందుకంటే నేను తప్పు చేయను కనుక.
ఆ!
తప్పు చేశాను అనుకో, అది కూడా తీసుకుంటా. ఎస్, నాకు నచ్చింది, నేను తప్పు చేశాను, నీకేంటి అని అడుగుతా, రైట్?
హ్మ్. రైట్.
నాకు అది కూడా తెలుసు. కానీ నేను తప్పు చేయకుండా తప్పు చేశాను అన్నది అది ఉంటుంది కదా, ఆ జర్నీ నాలో ఆ ఐస్ బాత్ మాత్రం లేకపోతే నేను మర్డరన్నా చేసేదాన్ని, లేదా నేనే చచ్చేదాన్ని.
హ్మ్. ఆ! Full stress.
రెండిట్లో ఒకటి జరిగేది. ఫుల్ అనమాట. అంటే బయటికి రాలేకపోతున్నాను, చెప్పలేకపోతున్నాను, మీడియాకి రాలేకపోతున్నాను.
హ్మ్.
అందరూ ఏమంటారు, హేమక్క తప్పు లేకపోతే వచ్చేది కదా అంటారు.
ఆ! అవును.
కరెక్టే కదా.
అవును. అవును.
కానీ నేను వస్తే ఇంకా ఉచ్చు బిగుసుకుంటుంది కదా. ఒక ప్రముఖ హీరో ప్రముఖ హీరో థియేటర్ నుంచి వచ్చే వరకు బాగానే ఉంది స్టోరీ.
ఆ! హ్మ్.
వచ్చి ప్రెస్ మీట్ పెట్టిన తర్వాతే పాపం హీరోని తీసుకెళ్లారు.
ఆ!
ఆయన ప్రెస్ మీట్ పెట్టకపోతే బాగుండుండేది కదా.
అవును. అవును. అవును.
మీకు అర్థమవుతుంది కదా.
అర్థమైంది. అర్థమవుతుంది. అర్థమవుతుంది.
స తర్వాత ఛానల్ వాళ్ళు కూడా మొన్న కల్పననేనా ఆవిడ పాపం సింగర్, కల్పన గారు సింగరు, మత్తు బిళ్ళలేవో పాపం ఆవిడ హాస్పిటల్లో జాయిన్ అయ్యారు.
హ్మ్. అవును. కల్ ఏది? అవునవును. అవునవును. ఆ! తాగి అవును. హాస్పిటల్‌లో జాయిన్ అయ్యారు.
ఆవిడకి ఏదో నిద్ర పట్టక పాపం డాక్టర్ ఇస్తే రెండు ట్యాబ్లెట్స్ వేసుకున్నాను, సో దానివల్ల మెలకు రాలేదు.
అవును. నిద్ర పట్టక ఎక్కువ టాబ్లెట్స్ ఏసుకో హ్మ్.
దా ఆవిడని హాస్పిటల్ తీసుకెళ్ళి పెట్టారు.
హ్మ్.
పక్కింట్లో వాళ్ళు అందరూ పాపం తలుపులు తీసి పాపం పెట్టారు.
హ్మ్.
వాళ్ళ హస్బెండ్ ఊర్లో లేరు, అందుకని పక్కింటి వాళ్ళు చేసి పెట్టారు.
హ్మ్. హ్మ్.
ఆ న్యూస్ తెలుసుగా, ఏమన్నారు, మొగుడే చంపేశాడు, మొగుడే వేస్తారు, వేసి మెల్లిగా స్లీపింగ్ పిల్స్ ఇచ్చేసి గొడవలు అయిపోయినాయి.
తెలుసు. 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 హ్మ్. మూవీ గొడవలయ్యాయి. గొడవలు.
ఎన్ని సెలవులు పలవలు చేస్తారు పాపం.
హ్మ్.
ఆవిడ బతికిపోయింది కనుక వాళ్ళ ఆయన అదృష్టం.
అవును. వచ్చి చెప్పారు.
ఒకవేళ ఆవిడకి ఏదన్నా అయ్యుండుంటే వాళ్ళ ఆయన ఫస్ట్ పోలీసులు వేసేవాళ్ళు, మీడియా ఇన్వాల్వ్మెంట్ మళ్ళీ ఇక్కడ కూడా అని.
ఆ! హ్మ్.
ఎందుకంటే వాళ్ళేమనుకుంటారు, ఓహో ఇంత జరిగిందంటే ఒకవేళ వాళ్ళ ఆయన కూడా ఇలా జరుగుండొచ్చు, వాళ్ళ ఆయన వేస్తుండొచ్చు అని ముందు ఆయన అరెస్ట్ చేసేవాళ్ళు.
హ్మ్.
తర్వాత ఆయన కాదని ఎంక్వైరీలో తెలిసి నాలాగా వదిలేసేవాళ్ళేమో కానీ ఫస్ట్ అయితే మాత్రం వేసేవాళ్ళు.
హ్మ్. ఆ! ఈ మధ్య ఈ మధ్య అన్నీ అలానే ఉన్నాయి.
ఎందుకు మీరు క్రైమ్ చేయట్లేదు? ఇప్పుడు ఇది క్రైమ్ కాదా?
అంటే ఈ మధ్య అన్నీ అలానే ఉన్నాయి. అంటే సోషల్ మీడియాలో ఏదో టప్పుమని వస్తుంది న్యూసు.
అంటే సోషల్ మీడియాలో సోషల్ మీడియా వాళ్ళు పర్వాలేదు, పుట్టగొడుగులాగా ఎవడో ఎక్కడో ఏ గుడిసెలోనో దూరి దొమ్మర పనులు చేస్తున్నారు అనుకుందాం, సరే పక్కన పెట్టేద్దాం.
ఫుల్ వైరల్ అయిపోతుంది. హ్మ్. హ్మ్.
మీడియా వాళ్ళు ఏం చేస్తున్నారు?
హ్మ్.
వాళ్ళొక పెద్ద సంస్థ కదా! వాళ్ళెలా ఉండాలి? ఆదర్శవంతుల్లా ఉండాలి. వాళ్ళేం చేస్తున్నారు? ఇదే చేస్తున్నారు. అదే గనక సోషల్ మీడియా వాళ్ళు ఇలా చేస్తున్నారు, ఇలా చేయకూడదని మీడియా వాళ్ళందరూ కలిపి న్యూసులు చేసి, వాళ్ళని పట్టించి, ఇదిగో ఇలా జరుగుద్ది, ఇలా జరుగుద్దని అంటే అవేర్‌నెస్ క్రియేట్ చేస్తే మీడియా.
హ్మ్.
అలాంటి వాళ్ళు చైతన్యంగా తీసుకుని, ఒరేయ్! ఇలా చేయకూడదు, ఆడపిల్లల్ని ట్రోల్ చేయకండి, ఇలాంటివి పెట్టకండి, ఇలా ఉంది చట్టం, మీరు అరెస్ట్ అవుతారు, లేదంటే ఇలా ఇలా జరుగుతుందని మీరు గనక న్యూస్‌లు వేస్తే చిన్న చిన్న పుట్టగొడుగులు లాంటి వాళ్ళందరూ సర్దుకుంటారుగా.
<clears throat> హ్మ్.
మీ వల్ల సమాజం బాగుపడుద్దిగా.
అవును. అవును.
అయి మానేశారు.
హ్మ్.
ఈళ్ళ దాంట్లో రాగానే మళ్ళీ వీళ్ళ రేటింగ్‌ల కోసం వీళ్ళేసేస్తారు.
హ్మ్.
ఈ సోషల్ మీడియా చాలామంది అనుకుంటారు మేము దొరకం, ఎక్కడెక్కడో ఉన్నాము అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
కానీ ఎవ్వరైనా వస్తారు. మొన్న అతను వచ్చాడుగా, ఐబొమ్మ అతను వచ్చాడా.
అవునవును. అవునవును. అవును.
అంతకుముందు నేను మార్ఫింగ్ ఫోటోలు, మీ చిన్న చిన్న పిల్లలు న్యూస్ లీడర్సు, న్యూస్ లీడరే కూడా ఆహ్, అప్పట్లో న్యూడ్ ఫోటోస్ ఉండి.
హ్మ్. అవును.
నేను నేను ఒక్కదాన్ని వెళ్ళి కంప్లెయింట్ ఇచ్చి నేను అవన్నీ వాడిని పట్టుకొచ్చాను.
హ్మ్.
దుబాయ్‌లో ఉన్నాడాడు.
హ్మ్.
దుబాయ్ నుంచి తీసుకొనొచ్చి అరెస్ట్ చేసి కోర్ట్‌లో సబ్మిట్ చేశారు పోలీసులు.
హ్మ్. హ్మ్.
ఎవ్వరు నాలుగు రోజులు లేట్ అవుతుందేమో గానీ అందరూ దొరికిపోతారు.
హ్మ్.
సో చైతన్యాన్ని చైతన్యాన్ని ఇమ్మంటున్నాను.
అందరూ దొరుకుతారు. హ్మ్.
ప్రజల్లో అవేర్‌నెస్‌ని క్రియేట్ చేయమంటున్నా ఛానల్ వల్ల. అంతే తప్ప ప్రజలు నాశనం అయిపోయేటట్టు ఇలాంటివి చేయకూడదు కదా అనేది.
హ్మ్. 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 హ్మ్.
ఇది క్రైమ్ కాదంటావా?
టైమ్.
ఒక చిన్న బాబు ఆహ్, ఆవిడేదో వీడియో తీస్తుంటే బాబు కింద పడిపోయాడు.
అవును.
దాన్ని అందరూ కాపాడారు ఆ బిడ్డని.
ఆ!
కాపాడి తల్లికిచ్చారు.
హ్మ్.
తర్వాత ట్రోల్ చేస్తారు ఆ అమ్మాయిని.
హ్మ్.
కన్న బిడ్డ కంటే నీకు ఎక్కువైపోయిందా, ఒళ్ళుకి ఎక్కువైపోయిందా, అది ఇది ఇది అనేసరికి ఆ మెసేజ్‌లు ఇవన్నీ వచ్చేసరికి ఆ అమ్మాయి ఉరేసుకొని చచ్చిపోయింది.
హ్మ్.
చెన్నైలో ఒక అమ్మాయి ఉరేసుకొని చచ్చిపోయింది.
హ్మ్.
ఈ చంటి బిడ్డ తల్లి ఉరేసుకొని చచ్చిపోయింది. ఎవ్వరన్నా న్యూస్ ఏసారా?
లేదు. హ్మ్.
ఓన్లీ సోషల్ మీడియాలో అక్కడక్కడక్కడక్కడ వచ్చింది గానీ న్యూస్ వాళ్ళు అరే!
హ్మ్.
ఆ అమ్మాయిని ట్రోల్ చేయడం వల్ల పలానా అమ్మాయి చనిపోయింది.
హ్మ్.
చె చెన్నైలో ఒక అమ్మాయి చనిపోయింది. ఇక్కడ ఒక అమ్మాయి చనిపోయింది అని లేదు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ మీడియాలో వాళ్ళు క్వెషన్స్ అడుగుతారు.
హ్మ్.
సుమ గురించి తెగ ఫీల్ అయిపోయారు.
హ్మ్.
టిఫిన్‌లు టిఫిన్‌లుగా తినండి అన్నందుకు తెగ ఫీల్ అయిపోయారు వీళ్ళు.
ఆ! ఏ
వీళ్ళు మాత్రం అన్నీ అడగొచ్చు.
హ్మ్.
హ్మ్. హీరో మొహమేనా అని అడగొచ్చు. లేకపోతే దాంట్లో బూతు పెట్టారు కదా! మరి ఈయన గారు మరి ఆ బూతే ఎందుకు చూస్తున్నాడు ఈయన?
హ్మ్.
ఇప్పుడు మామూలుగా సినిమా ఇంకా రిలీజ్ అవ్వల.
అవును.
ఆ బూత్ ఉందో లేదో తెలీదు.
హ్మ్.
కానీ ఇతను మాట్లాడడం వల్ల ప్రపంచం అందరికీ ఆ సినిమాలో ఒక బూతు పెట్టారు. ఆ బూత్ ఏంటి అని ఊరందరికీ తెలిసింది వీళ్ళ వల్ల.
హ్మ్.
ఓకేనా?
ఆ!
సో, ఎవరెవరైతే మాట్లాడుతున్నారో, ఎవరెవరైతే ఏ క్వెషన్స్ అడుగుతున్నారో, ముందు ఇదే క్వెషన్ మీ అమ్మని అడుగుతారా? లేదా మీ ఇంట్లో మీ నాన్నగారిని అడుగుతారా? నేను ఇక్కడ జెండర్ సంబంధం లేదు.
హ్మ్.
ఆడ, మగ ఇప్పుడు లేదు.
అవును.
ఇద్దరు సమానమే.
ఇప్పుడు ఇద్దరు సమానమే.
సో, ఇద్దరు సమానమే.
హ్మ్. హ్మ్.
మీరు అడిగే క్వెషన్స్ ఎలా ఉండాలి?
హ్మ్. హ్మ్.
మీడియా ఎందుకు ఇంత కింద పడిపోతుందో నాకు అర్థం కావట్లేదు.
హ్మ్.
ఎలా? ఎక్కడ స్టాప్ చేయగలుగుతాం? ప్రతీదీ నేను నోరేసుకుని పడితే కాంట్రవర్సీలు అంటారు.
కష్టం. హ్మ్.
నేను కాంట్రవర్సీలు చెయ్యట్లా.
హ్మ్.
మీరు కాంట్రవర్సీలు చేస్తే నేను అది కాదురా బాబు, ఇది ఇలా జరిగిందిరా బాబు అని చెప్తున్నా. ఫస్ట్ నుంచి ఏ విషయమైనా సరే.
హ్మ్.
శ్రీరెడ్డిని కూడా చూడండి, కూర్చోబెట్టారు ఛానల్లో, రైట్?
హ్మ్. అవును. అవును.
ఆవిడని మాట్లాడిచ్చారు, అందరినీ తిట్టిపిచ్చారు, అయిపోయింది. ఒకరోజు ఆ అమ్మాయి అనౌన్స్ చేసింది, నేను వచ్చి ఇక్కడ న్యూడ్గా కూర్చుంటాను అని.
హ్మ్.
ఒక ఛానల్ వాడు, ప్రముఖ ఛానల్, అది కూడా పెద్ద ఛానల్ వాడే, వెళ్ళి ఇలా పెట్టి ఆ అమ్మాయి ఇలా కూర్చుంది, ఇట్లా ఈ కొంచెం డ్రెస్ కొంచెం తీసి ఇట్లా కూర్చుంటే ఇట్లా పెట్టి తీస్తున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
అన్నం తింటున్నాడా గడ్డి తింటున్నాడా వాడు నాకు అర్థం కాదు. ఏ అమ్మాయి గమ్మునుండు, ఎందుకు తీస్తున్నావు అని లేదు.
హ్మ్.
ఆ అమ్మాయి కారు దిగింది చక్కగా, నా అమ్మాయి పక్కన ఒక అమ్మాయి ఉంది, బ్యాగ్ ఇచ్చింది, ఒక్కొక్కటి తీస్తుంది, వీడు షూట్ చేస్తున్నాడు.
హ్మ్.
మనిషి అనేవాడు అసలు. అదే ఆ ప్లేస్లో నీకు సంబంధించిన అమ్మాయి ఉండుంటే నువ్వు ఇట్లానే వీడియో తీస్తావా?
హ్మ్.
నేనుండుంటే పాపం శ్రీరెడ్డిని కూడా ఒడిగొట్టి, ఎందుకే నువ్వు ఇలా చేస్తున్నావు, మూసుకో రా, నువ్వు అక్కడికి వెళ్ళే బదులు ఇక్కడికే వచ్చి న్యాయపరం చేసి ఉండాల్సింది. మీడియాలో కూర్చుని ఎవరు ఎక్కమన్నారు నిన్ను? ఇక్కడే కూర్చుని వీళ్ళందరి ముందు, ఇప్పుడు ప్రొడ్యూసర్లు వీళ్ళందరి ముందు కూర్చుని ఇక్కడ ధర్నా చేయాల్సింది కదా నువ్వు, అక్కడికి వెళ్ళి వాళ్ళు ఎలాంటి వాళ్ళు వీళ్ళు ఎలాంటి వాళ్ళు అనడం ఎందుకు అని చెప్పి నేను ఆ అమ్మాయిని వేసుకున్నాను.
హ్మ్. హ్మ్.
నేను నేను ఉండుంటే రెండు పీకి ముందు బట్టలు వేసేదాన్ని ఆ అమ్మాయికి, వీడియో షూట్ చేసేదాన్ని కాదు.
ద హ్మ్. ఎవరైనా అదే చేస్తారు మాక్స్. హ్మ్.
మరి మీడియా వాళ్ళు ఎందుకు వీడియో షూట్ చేశారు? మనుషులేనా అసలు? అంటే ఒకటి కాదు, ఇవన్నీ తెలుసుకునే నేను మీడియాకు దూరంగా ఉన్నాను. ఈ న్యూస్ వచ్చే వరకు అసలు నేను మీడియాలోనే లేదు. నాలుగు సంవత్సరాలు నేను దూరంగా ఉన్నా, హాయిగా ఉన్నా.
అవును.
మీ అందరికీ తెలుసు కదా, మీతో వచ్చేదాన్ని, సరదాగా చిల్లయ్యేదాన్ని, మన అందరం బర్త్డే పార్టీలకి అట్లకి కలిసేవాళ్ళం కదా, చక్కగా కలుసుకునే వాళ్ళం, మాట్లాడుకునే వాళ్ళం, శుభ్రంగా తినేవాళ్ళం.
అవునవును. అవును. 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 కలిసాం. అవునవునవును. కలిసాం. హ్మ్.
మళ్ళీ ఆశ వీళ్ళందరూ చేపల పులుసు పంపించక్క అంటే మీరు ఎక్కడున్నారు వాళ్ళ ఇంట్లో.
అవును.
ఎన్నిసార్లు నేను ఫుడ్ వండి పంపించలేదు వాళ్ళందరికీ ఇళ్లలో కూర్చుని.
అవును. అవును.
అది భయమేస్తుంది. అందుకే ఈషాని నేను మీడియాకి కనపడకుండా దాచుకుంటున్నాను.
హ్మ్.
ఒక రేపిస్ట్కి కనపడకుండా దాచుకున్నామంటారు కదా, వీడికి కనపడకుండా, అలాగా మీడియాకి కనపడకుండా నా బిడ్డని దగ్గర దాచుకుంటున్నాను.
అవును. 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 హ్మ్.
ఏమో నా బిడ్డ రేపొద్దున ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఏ క్లబ్కి వెళ్ళొచ్చు, లేదా ఇంకో చోటుకి వెళ్ళొచ్చు, అక్కడ ఏదో జరుగుండొచ్చు, హేమ కూతురు హేమ కూతురు అని వేసేస్తారు.
<clears throat> హ్మ్. అవును. చాలా తక్కువ కనిపిస్తది తను సోషల్ మీడియాలో గాని.
అంటే నేను నాకు భయం, నా కూతురు ఫేసు పబ్లిక్గా తెలియకూడదని.
హ్మ్. త
నేను తను వెళ్ళిన చోటు కూడా నేను నా కూతురని చెప్పనివ్వను.
హ్మ్.
తను ఎక్కడికైనా వెళ్తే నార్మల్ అమ్మాయి వెళ్ళొచ్చినట్టే వస్తుంది, ఒక సెలబ్రిటీ కూతురు వెళ్ళినట్టు రాదు, అంతే.
హ్మ్. హ్మ్.
వాళ్ళ ఫ్రెండ్స్తో తను వెళ్తుంది, సైలెంట్గా వచ్చేస్తుంది.
<clears throat> హ్మ్.
అది గుడికి కూడా అంతే, ఎక్కడన్నా అంటే తిరుపతి లాంటి గుడికి ఏదైనా ఇంపార్టెంట్ కాశీ వెళ్తున్నామా అలాంటి గుడికి నేను నాతో తీసుకెళ్తా, లేకపోతే నైంటీ పర్సెంట్ గుడికి కూడా నా నాతో పాటు తీసుకురాను పాపని.
హ్మ్. హ్మ్. అవును. చాలా సార్లు తిరుపతి <clears throat> దగ్గర చూసా. నీ ఎనక ఎప్పుడు ఉండేది కాదు.
ఆ! ఏ అంతే.
హ్మ్.
లేకపోతే నేను అసలు తీసుకురాను. తనే ఎళ్ళిపోతది వాళ్ళ ఫ్రెండ్స్‌తో గుడికి. అన్నీ ఏర్పాటు చేస్తాను.
హ్మ్.
ఆ గుడిలో వాళ్ళకి కూడా నా కూతురొస్తుందని తెలీదు.
హ్మ్.
మా ఫ్రెండ్ పిల్లలందరూ వస్తున్నారండి, కొంచెం చూసుకోండి.
హ్మ్.
అలాగే నువ్వన్నట్టు నిజంగా నాకు చాలా మంచి సర్కిల్, పెద్ద సర్కిలు. సో, ఎక్కడికైనా ఎళ్ళాననుకో, ఆ! వీళ్ళు ఈ కార్‌లో వచ్చింది హేమ, లేకపోతే ఈ లెటర్ పైనొచ్చింది హేమ. ఈ నువ్వు నీ ఫ్యామిలీతో ఎళ్తే కూడా ఏదో ఒక లెటర్ తీసుకొని ఎళ్తావురా!
హ్మ్.
కదా!
అవును. అవును.
నువ్వు పెద్ద తోపేం గాదు. నువ్వు కూడా ఎవరో ఒకళ్ళు రికమెండేషన్ తీసుకొని ఎళ్ళాల్సిందే.
హ్మ్.
ఒక పెద్ద టెంపుల్‌కి వెళ్ళినప్పుడో, లేదంటే ఇంకెక్కడికన్నా వెళ్ళినప్పుడు, ఇంపార్టెంట్ డేస్‌లో వెళ్ళినప్పుడు కంపల్సరీ.
హ్మ్. అవును. అవును.
నా నాకు బాలయ్య బాబు లెటర్ ఇచ్చారు. మా అమ్మగారిని వైకుంఠ ఏకాదశికి తీసుకెళ్ళాలి బాబు.
అవును. హ్మ్.
నువ్వు నువ్వు ఒక్కడవే ఇవ్వగలవంట. మిగతా నాకు అంత పెద్ద పర్సనాలిటీస్ ఎవరు తెలీదు అంటే, బాలయ్య బాబు లెటర్ ఇస్తే మా అమ్మని తీసుకునెళ్ళా. దానికి ఎంపీ లెటర్ ఇచ్చాడు, ఎమ్మెల్యే కారులో ఎళ్ళింది.
<chuckles>
పువ్వా? ఎవ్వడైనా ఎళ్తాడు కదా! కొంచెమైనా అర్థం చేసుకోవాలి గదా!
ఆ!
ఎవరైనా ఇప్పుడు నువ్వు వెళ్తావబ్బా తిరుపతి, ఏ రికమెండేషన్ లేకుండా వెళ్ళిపోతావా?
ఆ!
ఇప్పుడంటే నాకు ఇంకా ఈజీ అయిపోయింది.
అవును.
ఎందుకంటే ఆహ్, పదివేల రూపాయలు టికెట్ కడితే శుభ్రంగా హాయిగా చాలా మంచి దర్శనం.
అవును. అవును. ప
గుళ్ళోకెళ్తే ఎవరో ఒకళ్ళు గుర్తుపడతారు. రెండు నిమిషాలు పక్కన నుంచోబెట్టి పంపిస్తారు.
హ్మ్.
అంత. ఇప్పుడు ఎవరో గుళ్ళో రెండు నిమిషాలు అదిగో హేమని రెండు నిమిషాలు నిలబెట్టాడంట అని అదొక న్యూస్ వేస్తారు. రేపొద్దు నుంచి గుళ్ళో నన్ను గెంటేస్తారు వాళ్ళు.
<chuckles> అవును.
అంతే కదా నాన్న. నువ్వు ఇలా న్యూస్ వేయటం వల్ల నాకు పె- కనకదుర్గమ్మ వారి గుడికి వెళ్ళాను.
అవును. హ్మ్.
సో వేరే వాళ్ళ ఫ్యామిలీతో పాటు వాళ్ళ కారులో వెళ్ళాను.
హ్మ్.
హేమ ఈ కారులో వచ్చింది, హేమ ఈ కారులో వచ్చిందని వేస్తున్నారు న్యూస్.
హ్మ్.
మరి నేను ఏదో ఒక కారులోకి రావాలి కదా, నడుచుకుంటూ అయితే రాలేను కదా.
రావ అవును.
నువ్వే మీడియా వాళ్ళందరూ కలిపి నా మీద పడిపోతారు గుళ్ళోకి వెళ్ళినప్పుడు, మైకులు తోసేసుకుని కెమెరాలు తోసేసుకుని పడిపోతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
మరి అలాగే నా ఫ్యాన్స్ ఉంటారు కదా, ఇంతమందిని ఇన్ని సంవత్సరాలు ఎంటర్టైన్ చేశాను, నాకు అభిమానులు ఉంటారు కదా, వాళ్ళు నా మీద పడరా?
హ్మ్.
పాపం ఎవరైనా ఏదన్నా పొరపాటు జరిగిందనుకో, తొక్కిసలాట చచ్చిపోయింది హేమ గుడికి రాబట్ట అంటారు ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
మరి నేను తొక్కిసలాటలో రాకూడదంటే ఎవరో ఒకరు కారులోనో లేకపోతే ఎవరో ఒకరు మనుషులు ఇద్దరిని పెట్టుకునే రావాలి కదా, అది తప్పేంటి అంటున్నా.
<clears throat> అవును. అవును. హ్మ్. హ్మ్.
నువ్వు చేసేది కూడా అదే కదా, నీ ఫ్యామిలీని తీసుకెళ్ళాలంటే నువ్వు ఏదో రికమెండేషన్ మీద వెళ్తావు కదా, అలాగే నేను రికమెండేషన్ మీదే కదా వెళ్తున్నాను.
అవును. అవును. హ్మ్.
ఎందుకు కాంట్రవర్సీలు చేస్తారు? ఏం అవసరం
హేమ గారు ఏం చేసినా కాంట్రోవర్సీయే.
కాంట్రవర్సీలు వాళ్ళకి?
ఆ!
అది నేను నేను మంచిగానే ఉన్నాను, అమ్మవారి మీద ప్రేమతో వెళ్ళాను, దాన్ని కాంట్రవర్సీలు చేస్తారు.
మంచి న్యూస్. హ్మ్.
ఒకడైతే టికెట్ తీసుకున్నారా మీరు అని అడిగాడు ఒకసారి ఒక కనకదుర్గమ్మ గుడిలో. ప్రతి సంవత్సరం వెళ్తాను నేను, వాళ్ళకి తెలుసు ప్రతి సంవత్సరం హేమ గుడికి వస్తుంది, పలానా రోజు వస్తుంది అని కూడా తెలుసు వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
ఏంటి కాంట్రవర్సీ?
<coughs>
టికెట్ యాభై రూపాయలు ఉంటుంది, పోనీ వంద రూపాయలు ఉంటుంది.
హ్మ్.
నేను గుళ్ళో అమ్మవారికి ఎంత వేస్తాను చెప్పకూడదు, మాట్లాడకూడదు, కానీ చెప్తున్నా.
అవును.
ఆ రోజు కోపంలో చెప్పేసాను అనుకో, చీర పట్టుకెళ్తాను. ఆ చీర ఎంత కాస్ట్ ఉంటుంది? నాకు వచ్చే డబ్బు మా అమ్మదే, మా అమ్మే నాకు ఇస్తుంది.
హ్మ్.
మా అమ్మ గుడికి ఉపయోగపడేది ఏదైనా చేస్తా.
హ్మ్.
తిరుపతి కూడా అంతే. ఒక్కొక్కసారి నేను సంవత్సరం అంతా దాచిన డబ్బులు ఒక ఒక్కొక్కసారి వన్ ల్యాక్ అవుతుంది, ఒక్కొక్కసారి వన్ అండ్ హాఫ్ ల్యాక్ అవుతుంది, ఒకసారి టూ ల్యాక్స్ అవుతుంది, ఒకసారి పదివేలే ఉంటుంది.
హ్మ్.
నాకు వచ్చే ఇన్కమ్ని బట్టి నేను తీసి పెట్టుకుంటాను.
హ్మ్. హ్మ్.
ఒక్కొక్క ప్రాజెక్ట్లో వచ్చిన డబ్బులు దాంట్లో అమౌంట్‌ని బట్టి కొంచెం కొంచెం తీస్తాను. అది సంవత్సరానికి ఇంత అవుతది.
హ్మ్. హ్మ్.
నేను అక్కడికెళ్ళి ఏస్తాను.
హ్మ్. హ్మ్.
ఓకే. ఇప్పుడు నేనేం చేస్తున్నాను?
హ్మ్.
ఎలాగా ఉండిలేసినా దేవుడి సేవకే.
అవును.
నేనిప్పుడు శ్రీవాణి టికెట్ తీసుకున్నా దేవుడికే.
హ్మ్.
రేపొద్దున్న అన్నదానం టికెట్ తీసుకున్నా దేవుడికే.
అవును.
సో, నేను అన్నీ అట్లా గుడికెళ్ళినప్పుడు నాకు నా సంపాదనలో కొంత ఇది నేను గుళ్ళకి ఇచ్చేస్తాను.
హ్మ్. హ్మ్.
నువ్వు మూడు వందల రూపాయల టికెట్ కోసం అడిగితే కోపం రాదా? దేవుడికి దర్శనం చేసుకోవడానికి వచ్చాను. ఏం క్వెషన్‌లు అడుగుతున్నావన్నా? ఆల్రెడీ వాళ్ళు టికెట్ తీసే పెడతారు నేనొచ్చేసరికి.
హ్మ్.
ఎందుకన్నా నన్ను ఇలా చేస్తావు? ఎందుకు నన్ను కాంట్రోవర్సీలు చేస్తావు అని అడిగా. గుడికి ప్రతి సంవత్సరం వెళ్తాను నాన్న.
అవునవును. చూస్తా.
తిరుపతి వెళ్తాను.
చూస్తా. చూస్తా.
అన్ని గుళ్ళకి వెళ్తాను నేను.
అవును.
ఒక్క గుడి వదలను నేను.
అవును.
అన్ని గుళ్ళకి వెళ్తాను. నేను నా లైఫ్ నేను చిల్ అవుతున్నాను. నాకు భక్తి ఉంది. మా అమ్మ మీద భక్తి ఉంది. నా ఫ్యామిలీని చాలా బాగా చూసుకుంటాను నేను.
డ
నా ఫ్యామిలీని ఈ రోజు వరకు ఒక్కరోజు కూడా నా ఫ్యామిలీని ఆహ్, ఏమంటారు సైడ్ పెట్టేసి నా లైఫ్ చూసుకునేది లేదు.
హ్మ్. హ్మ్.
ఓకే.
హ్మ్. హ్మ్.
సో, అలాంటి ఒక దీన్ని నువ్వెందుకు ఇట్లా బూతులాగా చిత్రీకరిస్తావో నాకర్థం కాదు. దేవుడనేవాడు ఉంటాడు. ఏ కాలో చెయ్యి ఇరగ్గొట్టేస్తాడు ఎవడో ఒక్కడికి చెప్తున్నా నేను.
<laughs> ఆ!
అన్నీ మన రోజులు కాదు బంగారం.
అవునవును.
కదా! అన్నీ మన రోజులు కాదు.
కానీ ఉంది కొంచెం కోపముంది.
మొన్న శివరాత్రికి శివరాత్రి శివరాత్రి రోజున శ్రీశైలం వెళ్ళా.
హ్మ్.
మరి అక్కడ ఎవరో ఒకళ్ళు రికమెండేషన్ పెట్టుకోకపోతే రూమ్ ఎలా దొరుకుద్ది మనకి? కార్ ఎలాగెళ్తది? స్పర్శ దర్శనానికి తీసుకె ఎవరు తీసుకెళ్తారు?
హ్మ్.
రికమెండేషన్ లేకుండా ఏ సెలబ్రిటీ బయటకొస్తారు చెప్పు?
కష్టం.
ఆ!
కష్టం.
కదా! ఇది మీ అందరికీ తెలిసిందే కదా! పోనీ నేను కాదు మీరన్నా ఎళ్ళాలంటే ఒక ఎమ్మెల్యే లెటరో, ఎంపీ లెటరో మీరైనా పెట్టుకొని ఎళ్ళాలిగా. ఏ సోషల్ మీడియా వాడైనా సరే, ఏ మీడియా వాళ్ళన్నా సరే.
అవును. అవును.
కదా!
అవును.
ఒక ఇప్పుడు నువ్వెళ్ళాలంటే ప్రాబ్లమ్ ఉండకపోవచ్చు.
హ్మ్. హ్మ్.
మొత్తం నీ ఫ్యామిలీని తీసుకెళ్ళాలంటే ఏదో ఒక లెటర్ ఉండాలి కదా!
ఉంది. <clears throat> ఉండాలి. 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 ఉండాలి.
సో, మీరైతే వాడుకోవచ్చు. మేము చేస్తే కాంట్రవర్సీలు చేస్తారు.
హ్మ్.
మళ్ళీ అదే న్యూస్‌ని వాళ్ళక్కడ హేమ ఎప్పుడొచ్చినా ఒక బాంబు పేల్చి ఎళ్తుంది అంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను కాదురా పేల్చేది.
హ్మ్.
మీరు పేలుస్తున్నారు. నేను మంచిగానే ఉన్నాను.
ఆ!
నాతో మీరు ఆడుకుంటున్నారు.
హ్మ్.
వద్దురా మీకు దండం పెడతాను ఆడుకోవద్దురా అని చెప్తుంటే, అదిగో చేయి పెట్టి కొట్టేసింది మా హేమ అంటున్నారు.
హ్మ్. <chuckles>
నేను రెండు చేతుల్లో దండం పెడితే ఇ- ఇలా పెట్టే లోపల అదిగో చెయ్యెత్తేసింది మా మీద అంటున్నారు వాళ్ళు.
ఆ!
నేను ఇలా అనే లోపలనే వాళ్ళు కవర్ చేసేస్తున్నారు చూసి ఇలా ఇంతదాకా రానివ్వట్లేదు.
అవును. <chuckles>
సో, అలా అమ్మ I'm so happy తెలుసా!
ఏ అవును.
ఈవేళ చాలా నవ్వుకుంటూ మాట్లాడుతున్నాను. నిన్న మొన్న అసలు ఫుల్ హ్మ్.
స్ట్రెస్.
చాలా ఆహ్, అంటే మదర్‌ది పెద్ద న్యూస్ అయిపోయింది కదా నాకు.
అవును. చాలా చాలా. అవును. నేను చూసా.
అట్లా దానివల్ల.
హ్మ్.
సో, ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. అంటే సెలబ్రిటీ అంటే నీ ఇష్టమా?
హ్మ్.
నేను చాలా సార్లు అంటాను.
అదే.
నీ ఇష్టమా? నువ్వు నా మీద ఏదన్నా వేసుకుంటావా? నా బిడ్డ మీద నా బిడ్డను వాడేసి, నన్ను వాడేసి, మా ఆయన్ని వాడేసి, మా అమ్మని లాగేసి.
హ్మ్.
అసలు మీకు ఫ్యామిలీస్ ఉంటాయి కదా బంగారం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీడియా లేకపోతే నేను లేను.
హ్మ్.
నేను లేకపోతే మీడియా లేదు.
హ్మ్.
సో, మీకు మేము కావాలి. మాకు మీరు కావాలి.
హ్మ్.
సో, అలాంటప్పుడు నిజాన్ని వేయండి.
హ్మ్. హ్మ్.
నే నేను నేను మంచిదాన్ని కాదు. నన్ను మంచిదాన్ని నన్ను వేయమని నేను అనట్లేదు.
హ్మ్.
నిజాన్ని వేయండి. అబద్ధాన్ని ఎక్కువ చూపిస్తున్నారు. నిజాన్ని మూసేస్తున్నారు. ఇది ఎంత కరెక్టో అంటున్నా.
అవును.
అయితే ఇదే టైంలోనే ఇంకొకటి కొన్ని క్వెషన్‌లు మిమ్మల్ని అడగడం జరిగింది. లైక్ సినిమాలెందుకు ఆపేశారు? ఎందుకు తక్కువయ్యాయి? ఎందుకు సినిమాలు చేయట్లేదు?
<chuckles>
ఆళ్ళు మిమ్మల్ని దూరం పెట్టారా? లేకపోతే మీరు సినిమాని దూరం పెట్టారా?
ఆఫ్టర్ మా ఎలక్షన్ తర్వాత నేను అంటే ఆ ఎలక్షన్‌కి నాకు దానికి సంబంధం లేదు గానీ, ఆ ఎలక్షన్ తర్వాత ఆహ్, లేకపోతే లాక్‌డౌన్‌లోనో <smacks lips> something.
హ్మ్. హ్మ్.
ఒకసారి నేను మామూలుగా కూర్చున్నప్పుడు నాకు నేను ఆలోచించుకున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే. నాకు ఒక నలభై ఐదేళ్ళు వచ్చినాయి ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
నేనేం చేశాను చిన్నప్పటి నుంచి?
హ్మ్.
నా ట్రావెల్ ఏంటి? నా కోసం నేనేం చేసుకున్నాను?
హ్మ్. హ్మ్.
అనేది ఎక్కడో ఒక చోట నేను ఆలోచించాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా ఇంటి కిచెను, నా బెడ్‌రూము, షూటింగ్.
హ్మ్.
ఇవి తప్ప నాలో నా లైఫ్‌లో ఏం లేవు.
హ్మ్.
అప్పుడప్పుడు గుళ్ళు.
హ్మ్.
అది సంవత్సరానికి రెండు, మూడు గుళ్ళు.
హ్మ్.
ఏది తిరుపతి, అన్నవరం, దుర్గమ్మ తల్లి గుడి.
హ్మ్.
ఇట్లాగ తప్ప నా లైఫ్‌లో ఏం లేదు. కిచెను వండుకోవడం. అంటే పొద్దున్న ఆరు గంటలు లెగుస్తా.
హ్మ్.
ఆహ్, మా హస్బెండ్‌కి టిఫిను, చట్నీలు, మధ్యాహ్నం లంచ్, లంచ్‌కి కూరలు అన్నీ చేసేసి నేను కూడా ఒక బాక్స్ పట్టుకొని షూటింగ్‌కెళ్ళిపోతా పొద్దున్నే.
హ్మ్. హ్మ్.
ఆహ్, పాప చిన్నప్పుడైతే తనని రెడీ చేయడం, నేను షూటింగ్‌కెళ్ళే ముందు తనకి రెడీ చేసి, తనకి తినిపించి, తన బస్సు ఎక్కిచ్చేసి, ఆహ్, మళ్ళీ మా హస్బెండ్‌కి అన్నీ చేసి, మళ్ళీ నేను షూటింగ్‌కెళ్ళి రాత్రికొచ్చి మళ్ళీ మా మా ఆయనకి, మా నా కూతురికి వండి పెట్టుకొని, నా కూతురు పడుకునే వరకు నేను దాన్ని పడుకోపెట్టి, తర్వాత నేనెళ్ళి పడుకుని, అది ఎంత లేట్ అయినా పడుకుని, మళ్ళీ పొద్దున్నే లేసి ఇదే రొటీన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఎన్ని వందల సినిమాలు చేశానో, అన్ని వందల సినిమాలకి ఒక్కొక్క రోజు నైట్ పన్నెండు, ఒంటి గంట అయిపోతది షూటింగ్. అయినా మళ్ళీ నెక్స్ట్ డే మామూలుగా లేచిపోయి మళ్ళీ వంట చేసుకొని ఆ కిచెన్ నా బెడ్‌రూమ్.
రొటీన్.
నా కిచెన్ నా బెడ్‌రూమ్.
హ్మ్.
ఇంకేం లేదు.
హ్మ్.
Nothing in my life. అప్పుడు నాకు అనిపించింది, ఓకే. నేను మా హస్బెండ్‌ని కూర్చోపెట్టి నాకు ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వచ్చింది. నాకు ఇప్పుడు హార్మోన్స్ చేంజెస్ ఉంటాయి. సో, నేను డిప్రెషన్‌కి వెళ్తున్నాను. ఈ ఆలోచన ఎందుకు వచ్చింది?
హ్మ్.
ఈ హార్మోన్ చేంజెస్ వల్లే వచ్చింది.
ఓకే.
సో, నాకు నా లైఫ్ నాకు ఎంజాయ్ చేయాలని ఉంది. ఓకేనా? నేను ఎక్కడికి వెళ్ళాను, ఎందుకు వెళ్ళాను, ఎప్పుడు వచ్చాను, ఏం చేస్తున్నారు, ఈ ఇవన్నీ లేదు. మీకు ఆకలేసింది అనుకోండి, పని మనిషి ఉంటుంది, వంట చెప్పించుకుని తినండి. ఓకే, నేను చేసి వెళ్తా. చేసి వెళ్ళలేదు, నేను ఎక్కడైనా ఊరికి వెళ్ళాను, నాకేదో ఊరికి వెళ్ళాలని, అమెరికా వెళ్ళాను, నేను వన్ వీక్ తిరగాలనిపించింది వెళ్ళాను, బ్యాంకాక్ వెళ్ళాను, పది రోజులు ఉండాలనిపించింది వెళ్ళాను.
హుహు.
మా హస్బెండ్ ఏంటి, తను తినడు ఎవరు చేసినా, తను దానికి ఒక ప్రాబ్లం పాపం, నేనే అలవాటు చేసాను, అది నా మిస్టేకే.
హ్మ్.
నాకు బాడీలో ఎనర్జీ ఎక్కువ, ఎవరిని పని చేయనివ్వను, నేనే చేసేస్తాను.
హ్మ్. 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 హ్మ్.
సో దానివల్ల మా ఆయన చెప్పా, నేను వెళ్తున్నాను కదా, ఇల్లు తగలడిపోతుంది అనుకోండి, ఫైర్ ఇంజిన్కి కాల్ చేయండి.
హ్మ్.
ఒకవేళ ఫైర్ ఇంజిన్కి మీరు కాల్ చేయలేకపోయారు అనుకో, వదిలేయండి, కాలిపోనివ్వండి, నేను వచ్చిన తర్వాత మళ్ళీ కొత్త ఇల్లు కడతా.
హ్మ్.
కానీ నాకు ఫోన్ చేసి మాత్రం డిస్టర్బ్ చేయకండి, ఎందుకంటే ఫెడప్ అయిపోయాను.
హ్మ్.
పని మనిషి టీ పెట్టలేదని, నా కూతురేమో నేను అన్నం తినలేదని, <smacks lips> పాప వాళ్ళకి నేను అలవాటు చేసింది మిస్టేక్ నాదే, నేను వాళ్ళని తప్పనట్లా.
ఇది తప్ప నా లైఫ్‌లో ఏం లేదు. అప్పుడు మా హస్బెండ్‌ని కూర్చోపెట్టేసి మొత్తం మ్యాటర్ అంతా చెప్పేసి, నేను ఎక్కడికెళ్ళాలంటే అక్కడ ఎళ్తా. ఎలా తిరగాలంటే అలా తిరుగుతా. నన్ను మీరు ఆపొద్దు.
హ్మ్.
నాకు కొంచెం ప్రేమను చూపించండి. మీరు నవ్వుతూ ఉండండి. నన్ను నవ్వుతూ ఉంచండి.
హ్మ్.
అంటే మా హస్బెండ్ నాలాగా కాదు. కొంచెం సాఫ్ట్, సైలెంట్ ఆ టైపు.
అదే.
సో, అందుకని మీరు నవ్వుతూ ఉండండి. నన్ను నవ్వుతూ ఉంచండి. ఆహ్, అంతే తప్ప నన్ను ఫోర్స్ చేయొద్దు. నాకు టీ పెట్టివ్వలేదు, కాఫీ ఇవ్వలేదు, వంట చేయలేదు, టేబుల్ మీద ఇది పెట్టలేదు నాకు చెప్పకండి.
హ్మ్.
మీకు చేతనైతే పని మనిషి చేత చేపించుకోండి. చేత కాదా హోటల్‌లో తెప్పించుకొని తినేయండి.
హ్మ్.
నన్ను అడగండి. అమ్మ రాజీనామాలాగా పెళ్ళాం రాజీనామా అనుకోండి. నన్ను ఒక రెండు, మూడు సంవత్సరాలు వదిలేయండి.
ఆ! ఆ!
నన్నేమి అనకండి. నన్ను పట్టించుకోకండి అని చెప్పి నా హస్బెండ్‌కి రిక్వెస్ట్ చేసి, తర్వాత ఇప్పుడు నేను నాలాగా తిరగడం, నాలాగా మాట్లాడడం, నాకు కావాల్సినట్టు ఉండడం, నాకు కావాల్సినట్టు తిరగడం, ఇవి after Bigg Boss.
ఆ!
After Bigg Boss start చేశా.
అబ్బా! 'Bigg Boss'.
Before Bigg Boss నాకు లేదు. ఆఫ్టర్ బిగ్ బాస్ నేను అక్కనయిపోయాను.
హ్మ్. హ్మ్.
ఆఫ్టర్ బిగ్ బాస్ నాకు రెక్కలొచ్చేసినాయి.
హేమక్క, హేమక్క.
హేమక్క, హేమక్క. ఆ బిగ్ బాస్‌కి కూడా నేను డిప్రెషన్‌లోనే వెళ్ళాను.
హ్మ్.
ఆ! సురేఖ అనింది, "ఎందుకే ఎళ్తున్నావు? అక్కడికెళ్ళినోళ్ళెవ్వరు మంచి పేరుతో బయటికి రాలేదు. బిగ్ బాస్‌లో అందరికీ చెడ్డ పేరొస్తది.
హ్మ్.
ఎందుకు నువ్వు వెళ్తున్నావు?" అంటే సురేఖ కూడా ఇదే చెప్పాను.
హ్మ్.
సురేఖ, నేను డిప్రెషన్‌లో ఉన్నాను. నా దగ్గర ఫోన్ ఉండకూడదు.
హ్మ్. హ్మ్.
నేను నేను కొంత ఉండాలనుకుంటున్నా. దూరంగా ఉండాలనుకుంటున్నా.
హ్మ్.
ఇప్పుడు బయటుంటే నా వల్ల కాదు. వాళ్ళు ఆఫర్ ఇచ్చారు.
హ్మ్.
సో, వెళ్తా. నేను ఎక్కువ రోజులు ఏమి ఉండను. మాక్సిమం టూ వీక్స్ ఉంటానేమో.
హ్మ్.
అట్‌లీస్ట్ ఆ టూ వీక్స్ నేను ప్రశాంతంగా, పీస్‌గా ఉంటాను.
పీస్. హ్మ్.
సో, నాగార్జున గారు ఎదురుగుంటుంటారు ఎవ్రీ వీకుని.
హ్మ్. హ్మ్.
సో, అట్లాగా బిగ్ బాస్‌కొచ్చా. బిగ్ బాస్‌లో నాకు ఏమొచ్చింది అంటే ఆంటీ అనే పేరే లేదు.
హ్మ్. ఆ!
ఓన్లీ హేమక్క, హేమక్క, హేమక్క. అరవై ఏళ్ళ ఆయన కూడా హేమక్క అనే పిలుస్తాడు నన్ను. ఆరేళ్ల పిల్లోడు కూడా హేమక్కనే పిలుస్తాడు.
ఓకే.
అందరూ హేమక్క, హేమక్క, హేమక్క అని పెద్ద బిరుదొచ్చింది.
<clears throat> హ్మ్.
తర్వాత రాహుల్‌కి వీళ్ళందరూ ఆషు, రాహులు, రోహిణి, మీ ఇంక అందరూ అట్లాగా చనువు ఎక్కువైపోయింది.
<clears throat> హ్మ్.
So, అప్పుడు ఇంట్లోంచి బయటికి రావడం, Bigg Boss after Bigg Boss నేను బయటకొచ్చాను.
హ్మ్. 'బిగ్ బాస్' మీ లైఫ్‌ని మార్చేసింది.
చాలా చేంజ్ చేసేసింది.
<chuckles>
ఎందుకంటే బిగ్ బాస్‌లోకెళ్ళినప్పుడు చాలా డిప్రెషన్‌లో వెళ్ళాను నేను. అంటే అది మా ఇంట్లో వాళ్ళు నన్ను టార్చర్ చేసి కాదు.
కనిపిచ్చేది. కనిపిచ్చేది 'బిగ్ బాస్'లో మీ ఫ్రస్ట్రేషన్ మొత్తం ఎగరేసేవాళ్ళుగా.
అహా! లేదు లేదు. నేను ఆహ్, ష్ అంటే ఇప్పుడు పాపం అయిపోయిన దాని గురించి ఎందుకు గానీ, నేను వ నేనున్నన్ని రోజులు రాహులు నేను మళ్ళీ బిగ్ బాస్ హౌస్‌లోకెళ్ళాను గదా!
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
వెళ్ళి నేను వాడిని ఏ అని ఎక్కుతా ఎ ఎత్తుకుంటాడు.
ఆ! ఆ! ఆ!
నేను నేను ఎగిరితే వాడు ఎత్తుకున్నాడు గదా!
అవును. అవును. అవును.
అప్పుడు వాడు నాకు కాళ్ళకి దండం పెట్టి, "అక్క నువ్వు ఉన్నంత సేపు కడుపు నిండా అన్నం తిన్నామక్క." ఆ షాట్ కూడా ఉంటుంది. ఆ కాళ్ళకి దండం పెట్టిన అన్నీ ఉంటాయి.
అవును.
"అక్క తప్పైపోయిందక్క. నువ్వు ఉన్నంత సేపు కడుపు నిండా అన్నం తిన్నావక్క. నువ్వు వెళ్ళిన తర్వాత అన్నమే లేదక్క" అన్నాడు.
<chuckles> ఆ!
నేనేమంటానంటే నాగార్జున గారికి నేను ఎదురు చెప్పలేకపోయాను. ఇప్పుడు పిల్లలు చూడండి ఎలా మాట్లాడుతున్నారు ఈ ఈ నాలుగు సీజన్‌లో.
అవును. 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 అవును.
అప్పుడు నేను నాగార్జున గారికి రెస్పెక్ట్ ఇస్తాను గదా!
ఆన్సర్.
నేను నాగార్జున గారికి ఎదురు చెప్పలేకపోయాను.
హ్మ్.
ఆయనేమన్నారు, "ఆహ్, ఆళ్ళకి చెప్పి నువ్వు వంట చేయాలి. ఇది నీ ఇల్లు కాదు కదా!"
హ్మ్.
అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే. కాకపోతే నేనేమన్నానంటే ఈ అబ్బాయిది హోటలుంది.
హ్మ్.
ఆ అబ్బాయికి తెలుసు ఏంటి అని అంటున్నాడు. ఆ అబ్బాయికి హోటలే ఉంది.
హ్మ్.
హోటల్ మె ఓనరొచ్చి హోటల్‌లో వంట చేయడు.
హ్మ్.
హ్మ్.
రైట్?
అవును. అవును.
అర్థమైందా?
అవును.
ఏ సరుకులు కావాలో కొనిస్తాడు వాడు నెలకొకసారి, అంతవరకే.
హ్మ్.
కుక్కే చేస్తాడు.
హ్మ్.
నేను తల్లిని, నేను అక్కని, నేను అమ్మని, నేను పెళ్ళాన్ని, రైట్?
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను కూతుర్ని.
హ్మ్.
ఎవరి కడుపు ఎంత ఉంటుంది, ఎంత బియ్యంలో ఎంతమందికి వంట చేసి పెట్టొచ్చు అనేది తల్లికి అక్కకి అంటే ఎవరికి తెలియదు, రైట్?
అవును. అవును.
సో నాకంటే ఎక్కువ రైట్ అక్కడ ఎవరికి లేదు.
అవును.
వాళ్ళు అనవసరంగా నా మీద దెబ్బలాడారు. నేను నాగార్జున గారు వచ్చినప్పుడు ఆయన చూస్తారులే, నేను బాగానే పెట్టాను కదా అనుకున్నాను. అది మిస్ఫైర్ అయ్యి నాగార్జున గారు అనేసరికి నేను ఎదురు చెప్పలేదు. మీరు చూసారా, నేను సైలెంట్ అయిపోయాను.
అవునవును. చూసాను. సైలెంట్ అయిపో
ఆయనకి నేను చెప్పను, నా జీవితంలో చెప్పను నేను.
హ్మ్.
My he's my dream boy, my my darling, my sweetheart, everything Nagarjuna గారు నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నేను ఆయనకి ఎదురు చెప్పే పరిస్థితిలో లేను, చెప్పలేదు, అంతే.
హ్మ్.
తీసుకొచ్చారు.
హ్మ్.
ఆ తర్వాత కూడా క్లైమాక్స్లో చూసావు కదా, చిరంజీవి గారు ఆడేసుకున్నారు మమ్మల్ని.
అవును. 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 అవును.
ఏ అంతేలే నీకు అన్నీ నాగార్జునే, మేమే ఉంటాము, నువ్వు ఉంటే బాధపడుతున్నావు అని తెచ్చేసాడు నిన్ను, అది ఇది అని చిరంజీవి గారు.
అవును. <chuckles> అవును. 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 అవును.
సో నాకు రెండు కళ్ళు వాళ్ళిద్దరూని.
అవును.
సో ఆయనకి ఎదురు చెప్పలేదు అప్పుడు, నా సైలెంట్ అయిపోయాను.
హ్మ్. సరే. పెద్ అదే.
అది ప్లస్ ఫస్ట్ వీక్లోనే నామినేషన్లో పెట్టేస్తే ఈ జనాలకి మాత్రం ఎవరికి ఓట్లు వేయాలో తెలియదు కదా అప్పుడు.
హ్మ్. హ్మ్. Starting starting.
Starting starting అంటే అప్పుడు మళ్ళీ ఓట్లు కూడా మార్చారు, ఏవో చేశారు మొత్తానికి, అలా అయిపోయింది.
హ్మ్.
కానీ బిగ్ బాస్ మాత్రం నాకు చాలా చాలా హ్యాపీనెస్ని ఇచ్చింది. నేను ఇప్పుడు ఇంత ఎనర్జీగా ఇంకా ఉండడానికి కారణం కూడా బిగ్ బాస్. అది ఇప్పటి నుంచి సినిమాలు చేస్తాను.
కాదు, సినిమాలు ఇప్పుడు చేస్తారా?
ఎందుకంటే ఇప్పటికీ కొన్ని లక్షల మంది నేను వెళ్ళిన ప్రతి ఫంక్షన్స్లోని వీటిల్లో వాటిలో అందరూ బంగారు నువ్వు యాక్ట్ చేయాలి నాన్న, నువ్వు యాక్ట్ చేయాలి, నువ్వు యాక్ట్ చేయాలి అని అంటున్నారు.
హ్మ్. హ్మ్.
ప్లస్ నాకు ఇన్ని బ్లెస్సింగ్స్ వచ్చినాయి కదా, నువ్వు మంచిదానివిరా, నువ్వు మంచిదానివి, నువ్వు ఫైట్ చెయ్యి, మేమందరం నీతో ఉన్నాం, మా బ్లెస్సింగ్స్ ఉన్నాయని ఎంతమంది అయితే చెప్పారో వాళ్ళందరి అభిమానం ఎక్కడి నుంచి వచ్చింది?
ఆ! హ్మ్. ఆ!
Point.
అవును.
I'm a celebrity, I'm a actor.
అవును. అవును.
నేను చేసిన క్యారెక్టర్స్ వల్లే నాకు ఇంత పేరు వచ్చింది.
అవును. అవును.
బిగ్ బాస్ ఆఫర్ ఎందుకు వచ్చింది?
అవును.
దీనివల్లే వచ్చింది.
దీనివల్ల వచ్చింది.
ఇప్పుడు నువ్వు నన్ను పిలిచి ఇంటర్వ్యూ ఎందుకు చేస్తున్నావు?
అవును.
I'm a celebrity actor, right?
మీరే actor. అవును.
So ఇవన్నిటికి రావడానికి, ఇంత పేరు ప్రత్యక్షలు రావడానికి కారణం యాక్టింగ్.
హ్మ్. హ్మ్. ఆ!
సో మధ్యలో నేను మానేయడానికి రీజన్ చెప్పాను కదా, మా ఆయన దగ్గర కొంచెం టైం తీసుకొని సినిమా ఇండస్ట్రీ కూడా కొంచెం దూరం అయిపోయి నేను చిల్ అవుతూ వచ్చాను.
అవును. అవును. టైం తీసుకో అవును. <clears throat> హ్మ్.
ఇక్కడి నుంచి యాక్ట్ చేస్తాను.
అవును.
ఇప్పుడు కేసు కొట్టే వరకు నేను ఒక డైరెక్టర్ దగ్గరకో ఒక మా హీరో దగ్గరకో వెళ్ళి మాట్లాడాలంటే నాకే ఒక బాధ అనిపించి నేనే దూరం అయిపోయాను.
అవునవును.
నన్ను ఎవరు దూరం చేయలేరు, నేనే దూరం అయిపోయాను.
అవును. అవునవును. హ్మ్.
సో ఈ దూరాన్ని ఈ జనాలకి దగ్గర చేసింది.
హ్మ్.
ఇంకా జనాల కోసం నేను యాక్ట్ చేయాలనుకుంటున్నాను.
సూపర్. సూపర్.
సో ఇక్కడ నుంచి మా త్రివిక్రమ్ గారిని, సుకుమార్ని, నాగార్జున గారిని, చిరంజీవి గారిని వీళ్ళందరినీ కలుస్తాం.
హ్మ్.
మా బాలయ్య బాబుని అందరినీ కలిసి మాట్లాడతాం.
హ్మ్. Yeah!
మాట్లాడి సో మళ్ళీ యాక్టింగ్ మొదలు పెడతాను.
Super. Super. Thank you Hema గారు.
yeah.
యాక్చువల్లీ చాలా విషయాలు ఇంకా ఇప్పుడు ఇప్పుడు ఇంకా ఇండస్ట్రీ టాపిక్‌లకి ఇప్పుడొచ్చాము. ఇది ఇది పోతూ ఉంటే ఇంకా పోతది.
<laughs> అవునవును.
మనం ఏదైతే మన మెయిన్ టాపిక్ నేను అనుకున్నానో ఆ టాపిక్ వరకు అయితే అయిపోయింది.
Yeah yeah very very nice.
Thank you so much me clarification ఇచ్చినందుకు.
Yeah
మనం ఈ సినిమా దాని గురించి కూడా ఒక పర్సనల్‌గా మనం మళ్ళీ ఇంకొక పాడ్‌కాస్ట్ చేసి ఆ సినిమా గురించి మనం చేద్దాం.
చేద్దాం, తప్పకుండా చేద్దాం, తప్పకుండా చేద్దాం.
All the best. Congratulations first. ఏ ఏదో పెద్ద తలనొప్పి నుంచి బయటకొచ్చేసారు.
అమ్మా Yes.
ఆహ్, ఇది కూడా అప్పుడు ఆ న్యూస్ ఎలాగైతే వైరల్ అయిందో, ఈ న్యూస్ కూడా మంచిగా వైరల్ అయ్యి జనాలందరికీ మీరేంటో తెలియాలని, మీరు మళ్ళీ కమ్‌బ్యాక్ ఇచ్చి మళ్ళీ తెలుగు జనాల్ని మళ్ళీ ఎంటర్‌టైన్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Wish you all the best.
Thank you. Thank Thank you.
Thank you so much. Yeah! చూసారు కదా ఇంటర్వ్యూ. మీకు ఈ పాటికి ఇంటర్వ్యూ మొత్తం చూసేసరికి మీకు మొత్తం అంతా అర్థమైపోయి ఉంటుంది. ఏదైనా సోషల్ మీడియాలోనో కానీ దేంట్లోనైనా ఫస్ట్ వచ్చిన వెంటనే నమ్మేయకండి. ఇది నేను పదే పది సార్లు చాలా సిచ్యువేషన్స్లో చాలా సందర్భాల్లో మీకు చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తున్నాను. ఫైనల్గా ఏం జరుగుతుందో అంతవరకు కాస్త వెయిట్ చేసి ఒక పర్సన్ని జడ్జ్ చేయడం తెలుసుకోండి. అండ్ ఏదైతే హేమ గారి మీద అప్పుడు అన్ని ఆరోపణలు వచ్చాయో దానికి ప్రతి ఒక్క పిన్ టు పిన్ తను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు చూస్తారు అని కోరుకుంటున్నాను. అండ్ తన గురించి ఈ పాటికి మీకు అర్థమై ఉంటుంది. And thank you so much ఈ ఇంటర్వ్యూ మొత్తం చూసినందుకు. ఇంకో గెస్ట్తో మళ్ళీ మీ ముందు కలుస్తా. అంతవరకు see ya. Thank you.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream. Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream. Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాలంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి ఇది?
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.